కష్టాల నుండి గట్టెక్కే ఉత్తమ మార్గం కష్టాలను భరించడమే. క్రమశిక్షణ అన్నది ఆపద అనే పాఠశాలలో నేర్చుకోబడుతుంది. క్రమబద్ధతను పాటించకుండా సంపద, పరాక్రమం లేకుండా విజయం, ఉపకారం గుణం లేకుండా పేరు, ఆధ్యాత్మిక జ్ఞానం లేకుండా విముక్తి లభించదు. కృతజ్ఞత అనేది ఒకరి పట్ల చూపవలసిందే కానీ ఒకరి నుండి ఆశించవలసింది కాదు. గొప్పవాటిని చిన్నవాటిని ఇలా రెండింటిని ప్రేమించేవాడే ఉత్తమమైన ప్రార్థన చేసేవాడు. పక్షపాత భావన అజ్ఞానపు శిశువు. ప్రతీకారం ద్వారా పగ నిర్మూలనం కాదు. ప్రేమించబడడం కంటే కూడా నమ్మకస్తుడిగా ఉండటం అన్నది ప్రశంసనీయం. పుస్తకం విలువను ధర కాదు, దాని ఉపయోగం నిర్ణయిస్తుంది. పూజ, ఉపవాసాలు ఆత్మబలాన్ని పెంచే ఆధ్యాత్మిక వ్యాయామాలు. మందలింపు తర్వాత ప్రోత్సహించడం అన్నది వాన తర్వాత వచ్చే ఎండ లాంటిది. మన అవసరాలు ఎంత తగ్గితే దేవుడికి అంత చేరువ అవుతాము. మంచి సంకల్పాలు మంచి ప్రవర్తన బీజాలు. మరొకరి జీవితంలో సంభవిస్తున్నంత వరకు ప్రతి ఒక్కటి తమాషాగానే ఉంటుంది. మీ మనస్సుకు క్రమశిక్షణనిచ్చి అభివృద్ధి పరచడం అన్నది మీ కర్తవ్యం. దేవుడే ప్రేమ, ప్రేమే దేవుడు. ఎప్పుడూ ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. ఏమాత్రం ఉత్పత్తి చేయకుండా ఆరగించే జీవి మనిషి మాత్రం. జీవిత పరిజ్ఞానం లేని గ్రంథాలు నిష్ప్రయోజనాలు. రహస్యాన్ని కాపాడడం, తగిలిన గాయాన్ని మర్చిపోవడం, సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం, ఈ మూడు చాలా కష్టతరమైన పనులు. విద్యను అర్థించడం కంటే కూడా అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకోవడం చాలా కష్టం. మనం సమాధానంలో భాగం కావాలి కానీ సమస్యలో భాగం కాకూడదు. గతం నుండి నేర్చుకోండి, కానీ దాని కారణంగా దిగులు పడకండి. మరమ్మత్తు చేయలేని దాన్ని గురించి బాధపడరాదు. మంచి చెట్టు చెడు ఫలాన్ని ఇవ్వనట్లే కుళ్ళిన చెట్టు మంచి ఫలాన్ని ఇవ్వదు. ధైర్యం కేవలం పురుషుడి సొత్తు కాదు. మగవారిలాగా స్వతంత్రులు అని స్త్రీలు భావించాలి. కవి అన్నవాడు ఎప్పుడూ ఆకలితో అలమటించేవాడుగా కానీ లేదా భగ్న ప్రేమికుడిగా కానీ ఉండాలి.
అదృష్టం సంసిద్ధంగా ఉన్న మనస్సునే వర్ణిస్తుంది. నీ మనస్సుని లగ్నం చేసే ప్రయత్నాన్ని మీరు కొనసాగిస్తే మీరు అన్నిటినీ సాధించవచ్చు. చేసే పనిలో సంతోషాన్ని వెతుక్కుంటే డబ్బును తాను మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. నవ్వగలిగినంత వరకు మనిషి పేదవాడు కానే కారు. జూదంతో పోగొట్టుకున్న డబ్బు జూదరుని ఆటతో ఎలా కట్ కట్టిపడేస్తుందో అదేవిధంగా అనారోగ్యం, దుఃఖం అన్నవి జీవితం పట్ల ప్రేమను పంచుతాయి. చదివిన పుస్తకాల నుండి జ్ఞానాన్ని పొంది పాఠాలను నేర్చుకోవడమే చదువు ఉద్దేశం. ప్రేమ సన్నపడ్డప్పుడు తప్పులు బలపడతాయి. ఇతరుల దృష్టిని ఆకర్షించాలని చేసే పనులు అనర్థహేతువులు. గొప్ప అంశాలు రూపొందిందితే కర్మాగారం. మనలో తప్పులు లేకుండా ఉండే ఇతరులలో తప్పులను చూసినప్పుడు మనకు ఆనందం కలుగుతుంది. ప్రతి అవకాశంలో నిరాశావాది కష్టాన్ని చూడగలిగితే ప్రతి కష్టంలో ఆశావాది ఒక అవకాశాన్ని చూస్తాడు. చిన్న చిన్న గొడ్డలి పెట్టే మహావృక్షాన్ని సైతం పడదోస్తాయి. నాకు గతాలు లేవు, కానీ వాటిని కబలించింది రేపు అన్నది లేకపోవచ్చు, కానీ ఈరోజు మాత్రం నా దగ్గరుంది. ఎప్పుడు కొత్తనే కోరుకుంటుంది మానవత. పంచుకున్న రహస్యం అందరికీ తెలుస్తుంది. సౌందర్యంతో కూడిన వస్తువు నిరంతరమైన ఆనందాన్నిస్తుంది. సంతృప్తి పేదవానికి సంపదిస్తుంది. అసంతృప్తి ధనవంతుణ్ణి పేదవానిగా చేస్తుంది. మనిషిలో ఇదివరకు ఉన్న పరి పరిపక్వత వ్యక్తపరిచేది విద్య. విద్య ఇచ్చిన తేజస్సు అందరినీ ఆకర్షిస్తుంది. మంచివారితో కలిసి ఉండండి, కానీ ఇతరులతో ఇష్టపడకున్నా వారిని ద్వేషించడం మాత్రం చెయ్యకండి. సకాలంలో కావలసినంత వరకు సరైన వ్యక్తులపైన సరైన విషయంలో కోపం చేసుకునే వ్యక్తి ప్రశంసించబడతాడు. కామంకు మించిన వ్యాధి, భ్రాంతికి మించిన శత్రువు, కోపానికి మించిన అగ్ని, విద్యకు మించిన ఆనందం వేరొకటి లేదు. తృప్తితో నిన్ను నువ్వు బలపరుచుకో, అది ఎవరూ జయించలేని కోట. అనుభవమే అన్ని విజయాలకు మూలం. చిన్న పాఠకుడిగానే ప్రతి పెద్ద రచయిత ప్రారంభిస్తాడు. రహస్యం అనేది మీలో మీరు దాచుకున్నంతసేపే అది మీకు బానిస. బయటికి వదిలారో అది మీకు ఒక యజమాని. మీరు తప్పనిసరిగా చేయాల్సిన పనిని చిరునవ్వుతో చేయడం అన్నది సహకారం అవుతుంది. నిజాయితీని కోల్పోయిన వ్యక్తి వద్ద కోల్పోవడానికి మరేమీ మిగలదు. క్షమతో కోపాన్ని, వినయంతో గర్వాన్ని, ముక్కుకు సూటిగా పోయే గుణంతో మోసాన్ని, సంతృప్తితో దురాశని జయించండి. జీవించడం అన్నది ముఖ్యం కాదు, ఈ కొద్ది జీవితంలో మనం ఏం చేస్తామన్నదే ముఖ్యం.
దిగులు దౌడు తీసే గుర్రం లాంటిది. దౌడు తీస్తూనే ఉంటుంది, కానది మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్ళదు. మనిషి పట్ల మనిషికన్నా అమానుషత్వం లెక్కలేనంత వేల మంది విచారపడేలా చేస్తుంది. కల పొడవైనది, జీవితం కురుచైనది. విశ్వాసం, ఉత్సాహం అన్నవి గెలుపుకు రెక్కలవుతాయి. అజ్ఞానం నుండే భయం అన్నది ఎల్లప్పుడూ మొలకెత్తుతుంది. చేసిన తప్పుడు పనులని గురించి చెప్పి పశ్చాత్తాపపడడం అన్నది మంచి పనికి శ్రీకారం చుట్టే మంచి పని అవుతుంది. నీ హృదయాన్ని కరుణ, ప్రేమతో ఉప్పొంగించుకోండి. ఒంటరిగా నిలబడి మనిషి ప్రపంచంలో దృఢమైన వ్యక్తి. శారీరక రోగాల కంటే మానసిక రుగ్మతలు ఎక్కువ హానిని కలిగిస్తాయి. పుస్తకాలను చదవాలనే కోరికున్నవారు ఎక్కడ ఉన్నా సుఖంగా ఉండగలుగుతారు. రాబోయే కష్టాన్ని దర్శించండి, అదే దానిని సగం దూరం చేసుకోవడం అవుతుంది. వినయం గొప్పతనాన్ని ప్రకటిస్తుంది. వివిధ విషయాలకు సంబంధించినంత వరకు అందరూ అవివేకులే. నూనె లేని దీపం వెలిగినట్లే భగవంతుడు లేని మనిషి జీవించలేడు. పుస్తకం విలువను ధర కాదు, దాని ఉపయోగం నిర్ణయిస్తుంది. చెడ్డను నాటితే దక్కేది దుఃఖమే. ఈరోజు దొరికే గుడ్డు కంటే రేపు దొరికే కోడి మంచిది. మీరు మంచివారు మాత్రమే కాదు, మంచికి కూడా కారకులు. మంచివాడు బతకడానికి తిండి, చెడ్డవాడు తినడానికి బతుకుతాడు. నిడాంబరంగా యథార్థమైన వ్యక్తే నిజంగా గొప్ప వ్యక్తి. మనిషి వలన దేవుడు ఇంకా నిరుత్సాహపడలేదన్న దేవుడు సందేశాన్ని ప్రతి శిశువు తనతో తీసుకువస్తుంది. అహంకారం సృష్టించే చీకటిని ఛేదించడం ఎవరికీ సాధ్యం కాదు. విజయం గురించి ఎక్కువగా ఆలోచించండి. దారి మాత్రం తెలిసి వాహనం నడిపే కల తెలియని వ్యక్తిని విమర్శకుడు అంటారు. కొద్ది కోరికలతో చిన్న విషయాలకి తృప్తిపడడమే ఉత్తముని లక్షణం. ఓటమి అన్నది గెలుపుకు మీరు చెల్లించే ట్యూషన్ ఫీజు. తుఫాన్లో చేసిన ప్రమాణాలకు ప్రశాంతత మర్చిపోతాం. ఆశావాది గులాబీని చూస్తే నిరాశావాది ముళ్ళుని చూస్తాడు. అనుభవమే అన్ని విజయాలకు మూలం. అలవాటు మానవ స్వభావాన్ని నియంత్రించే చట్టం. మనలో తప్పులు లేకపోతే ఇతరుల తప్పుని ఎత్తి చూపడంలో అంత ఉత్సాహపడము. లోభికి నాలుక దిక్కులకు నష్టం. సమకాలికులు మనిషి అర్హతను కాదు, మనిషిని ప్రశంసిస్తారు. కానీ భావితరాలు మనిషిని కాదు, మనిషి అర్హతను ప్రశంసిస్తాయి.